మనకి లేటెస్ట్గా U-Dise Plus సైట్లో స్టూడెంట్ మాడ్యూల్కి సంబంధించి ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేంటంటే స్టూడెంట్ మాడ్యూల్లో మనం ఇంతకుముందు చేసినటువంటి డేటా ఏదైతే ఉందో స్కూల్కి సంబంధించి స్కూల్లో ఉన్నటువంటి మొత్తం డేటాని ఫైనల్ కన్ఫర్మేషన్ చేసేటటువంటి ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. ఈరోజు వీడియోలో U-Dise Plusలో స్టూడెంట్ మాడ్యూల్లో స్కూల్కి సంబంధించినటువంటి మొత్తం స్టూడెంట్స్ యొక్క డేటా ఏదైతే ఉందో దాన్ని ఫైనల్గా ఎలా కన్ఫర్మ్ చేయాలి అనే విషయం గురించి ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. ముందుగా దీనికి సంబంధించినటువంటి official website UDISE plus dot government dot in ఏదైతే ఉందో దాన్ని మనం టైప్ చేసి U-Dise Plusలో ఉన్నటువంటి స్టూడెంట్ మాడ్యూల్ ఏదైతే ఉందో ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుని ఇక్కడ మన యొక్క స్టేట్ని సెలెక్ట్ చేసుకుంటాం. ఆంధ్రప్రదేశ్ వాళ్ళైతే ఆంధ్రప్రదేశ్, నెక్స్ట్ ఏ స్టేట్ వాళ్ళైతే వాళ్ళు ఆ స్టేట్ని సెలెక్ట్ చేసుకుని ఎదుర్కొంటా ఉన్నటువంటి గో అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ గో అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడి నుంచి మనం డైరెక్ట్గా లాగిన్ పేజ్కి రీడైరెక్ట్ రీడైరెక్ట్ అవుతాము. ఆల్రెడీ U-Dise Plus site కోసం క్రియేట్ చేసుకున్నటువంటి యూజర్ ఐడి పాస్వర్డ్ ఏదైతే ఉందో దాన్ని ఎంటర్ చేసి కింద కనపడుతున్నటువంటి ఒక క్యాప్చా కోడ్ మనకి డిస్ప్లే అవుతూ ఉంటుంది. ఆ క్యాప్చా కోడ్ని ఎంటర్ చేసి సైట్లోకి ముందుగా మనం లాగిన్ అవ్వాలి. ఇక్కడ యూజర్ ఐడి ఆల్రెడీ మనం పెట్టుకున్నటువంటి యూజర్ ఐడి, స్కూల్ యొక్క డైస్ కోడ్, క్రియేట్ చేసుకున్న పాస్వర్డ్, క్యాప్చా ఎంటర్ చేసి కింద ఉన్నటువంటి లాగిన్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని ద్వారా మనం ముందుగా సైట్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే మనకి హోమ్ స్క్రీన్ ఇలా కనబడుతుంది. ఇక్కడ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ అనే అకాడమిక్ ఇయర్ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకుని ఇక్కడ ఆల్రెడీ మన స్కూల్కి సంబంధించినటువంటి డేటా మొత్తం కనబడుతూ ఉంటుందన్నమాట ఈ యొక్క స్కూల్ డాష్బోర్డ్లో. దీంట్లో మనకి టోటల్కి సంబంధించి ఆల్రెడీ ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నెంబర్ మొత్తం కూడా మనకి జీరో అయ్యి ఉండి ఇక్కడ ఇన్కంప్లీట్ స్టూడెంట్స్ అనేది ఏదైతే ఉందో ఈ ఇన్కంప్లీట్ స్టూడెంట్స్ అనే ఆప్షన్ అన్నిలో కూడా మనకి అన్ని క్లాసులు ఎదుర్కొంటా కూడా జీరో ఉండాలి. అంటే అందరికీ సంబంధించినటువంటి డేటా ఏదైతే ఉందో ఆ డేటా మొత్తం కంప్లీట్ అయినట్టు మొత్తం మనకి జీరో కనిపించాలి. జీరో కనపడినప్పుడు మాత్రమే మనం స్కూల్కి సంబంధించిన డేటా మొత్తాన్ని కూడా మనం సబ్మిట్ చేస్తాం. అలా లేని పక్షంలో డేటా ఏదైనా పెండింగ్ కనుక కనపడుతూ ఉంటే ఆ ఎదుర్కొంటా ఉన్నటువంటి వ్యూ మేనేజ్ ఏదైతే ఉందో ఆ ఆప్షన్ ద్వారా ఎవరి డేటా అయితే పెండింగ్ ఉందో వారి యొక్క డేటాని కంప్లీట్ చేసి ఆ తర్వాత మాత్రమే మనం స్కూల్కి సంబంధించినటువంటి డేటా మొత్తాన్ని కూడా మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.
ఆ తర్వాత స్కూల్కి సంబంధించినటువంటి డేటా మొత్తాన్ని మనం సబ్మిట్ చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ కంప్లీషన్ అని చెప్పేసి న్యూ అని కొత్తగా ఆప్షన్ ఎనేబుల్ చేశారు. ఆ యొక్క ఆప్షన్ ఏదైతుందో దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మనకి ఇక్కడ Total students completed in progress అని చెప్పేసి కనబడుతుంది. దీంట్లో మనకు ఉన్నటువంటి టోటల్ కంప్లీటెడ్ రెండు ఒకటే అయి ఉండాలి. ఇన్ ప్రోగ్రెస్ ఏదైతే ఉందో అది జీరోలో ఉండాలి. అప్పుడు మాత్రమే మనం స్కూల్ యొక్క డేటా మొత్తాన్ని కంప్లీట్ అయినట్టు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కింద నోట్ అని చెప్పేసి చెప్తున్నారు. ఈ యొక్క ప్రాసెస్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా చెప్తున్నారు. ఒకసారి కనుక మనం స్కూల్లో ఉన్నటువంటి అందరి స్టూడెంట్ యొక్క డేటా కంప్లీట్ అయిపోయింది అని చెప్పేసి ఇనిషియేట్ చేసినా సరే, అంటే అందరి డేటా సబ్మిట్ చేసినా సరే, తర్వాత కూడా మళ్ళీ ఏమన్నా ఎడిట్ ఆప్షన్ ఏమన్నా అప్డేట్ ఏమైనా చేసుకోవాల్సి వస్తే ఆ తర్వాత కూడా ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి. అంటే ఒకసారి ఫైనల్ కన్ కన్ఫర్మేషన్ చేసిన తర్వాత కూడా మళ్ళీ ఏమన్నా మార్పులు చేర్పులు చేయాలనుకుంటే ఆ అవకాశం కూడా ఉంటుంది అని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్గా సెకండ్ ఆప్షన్లో చెప్తున్నారు. After completion school still can update the information of any student. ఎవరిదైనా సరే అప్డేట్ చేసుకోవచ్చు. కంప్లీషన్ అయిపోయిన తర్వాత, డేటా కంప్లీట్ అయిపోయిన తర్వాత సబ్మిట్ చేసిన తర్వాత కూడా మనం ఈ దిగువ తెలిపినటువంటి ఏమైనా నాలుగు యాక్టివిటీస్ చేస్తే, ఎలా అంటే కొత్తగా స్టూడెంట్ని స్కూల్ లెవెల్లో యాడ్ చేసుకున్నా, లేకపోతే బ్లాక్ లెవెల్, బ్లాక్ అంటే క్లస్టర్, దాన్ని మనం మండలము అని చెప్పేసి అంటాము, మండల స్థాయిలో కానీ వేరే స్కూల్లో ఉన్నటువంటి మన స్కూల్లో చదివే వేరే స్కూల్లో ఇంకా వేరే స్కూల్ నుంచి మనం ఇంపోర్ట్ చేసుకున్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కానీ, లేదా మన స్కూల్లోనే క్లాసు లేదా సెక్షన్ మార్చినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఈ నాలుగు యాక్టివిటీలు మనం వీటిలో ఏ ఒక్కటి చేసినా సరే అంతకుముందు ఆ స్టూడెంట్కి సంబంధించి మనం కనుక డేటా టైప్ చేసి ఉంటే ఆ డేటా మొత్తం కూడా పోతుందన్నమాట. అంటే కొత్తగా యాడ్ చేసుకున్నటువంటి స్టూడెంట్ యొక్క డేటా, నెక్స్ట్ అట్లాగే మండల స్థాయిలో యాడ్ చేసుకున్నటువంటి స్టూడెంట్ కావచ్చు, స్టూడెంట్ని వేరే స్కూల్ నుంచి మనం ఇక్కడికి ఇంపోర్ట్ చేసుకోవడం కానీ, మన స్కూల్లో ఉన్నటువంటి స్టూడెంట్ని సెక్షన్ మ్యాపింగ్, సెక్షన్ చేంజ్ కానీ క్లాస్ చేంజ్ కానీ చేస్తే ఆల్రెడీ అతనికి సంబంధించి అంతకుముందు టైప్ చేసిన డేటా మొత్తం పోతుందన్నమాట. మళ్ళీ కొత్తగా ఫ్రెష్గా అతనికి డేటా అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇదంతా కరెక్ట్గా ఉంది అనుకుంటే కనుక ఇక్కడ ఉన్నటువంటి ఎన్రోల్మెంట్ సమరీ అని ఏదైతే ఉందో దాని దగ్గర డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉంది. ఒకసారి ఆ మొత్తం డేటా మొత్తాన్ని మనం ఒకసారి డౌన్లోడ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ డౌన్లోడ్ అనే ఆప్షన్ ద్వారా ప్రెస్ చేస్తే డేటా అనేది మనకి డౌన్లోడ్ అవుతుంది. ఈ డౌన్లోడ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే మనకి డేటా అనేది డౌన్లోడ్ అవుతుంది. దాంట్లో మనం క్యాస్ట్ వైజ్ గాను, సోషల్ కేటగిరీ వైజ్ గాను మైనారిటీ వైజ్ గాను ఎన్రోల్మెంట్ మొత్తం కూడా మనకి ఇక్కడ కనపడుతూ ఉంటుందన్నమాట. ఈ విధంగా డేటాను డౌన్లోడ్ చేసుకుని కావాలంటే ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవచ్చు. తర్వాత అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అని మనకు అనుకుంటే ఇక్కడ మనకి చెక్ బాక్స్ ఒకటి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క చెక్ బాక్స్ని సెలెక్ట్ చేసుకుని ఎదుర్కొంటా ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే మనకి are you sure you want to complete the data అని చెప్పేసి అని అడుగుతుంది. ఇక్కడ మనకి మనం ఇందాక చదివిన ఇన్స్ట్రక్షన్స్ మొత్తం కనబడతాయి అన్నమాట. తర్వాత సబ్మిట్ చేసిన తర్వాత కూడా డేటాని ఎడిట్ చేసుకోవచ్చు అని చెప్పేసి. సో ఇవన్నీ సరి చూసుకుని ఓకే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే మన యొక్క డేటా కంప్లీట్ అయినట్టు thanks for submitting student data అని చెప్పేసి ఇక్కడ కనబడుతుంది. డే టు టైంతో సహా మనకి ఇక్కడ కనబడుతూ ఉంటుందన్నమాట. దాన్ని మళ్ళీ డౌన్లోడ్ చేసుకోవాలంటే ఇక్కడ ఉన్నటువంటి డౌన్లోడ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో డౌన్లోడ్ ఆప్షన్ ఎప్పుడైనా సరే గ్రీన్ కలర్లో సరిగ్గా కనిపించకపోతే దీంట్లో ఉన్నటువంటి సైడ్ ఉన్న ఐకాన్స్లో ఏదో ఒక దాన్ని సెలెక్ట్ చేసుకుని మళ్ళీ బ్యాక్ వచ్చేసి మళ్ళీ డౌన్లోడ్ ఉన్నటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేస్తే మనకి అది డౌన్లోడ్ ఆప్షన్ అనేది ఎనేబుల్ అవ్వటం జరుగుతుంది. డౌన్లోడ్ ఆప్షన్ అనేది ఎనేబుల్ అవ్వటం జరుగుతుంది. ఈ విధంగా యూడైస్ సైట్లో స్టూడెంట్ మాడ్యూల్లో టోటల్గా స్కూల్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి డేటాను కూడా ఖచ్చితంగా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇది ప్రతి స్కూల్ వాళ్ళు కూడా చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పని.